హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ ముందు రోజు నేను నెయ్యి అది కరగబెట్టాను అనమాట. కరగబెట్టి సీసాలో పోసి ఇంకా ఆరటానికని చెప్పి అట్లా పెట్టాను. ఇంకా పాలు వేడి చేస్తున్నాను, నేను టీ పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు ఏంటంటే ఆ రోజు ఎర్లీగానే లేచారనమాట. నేను మామూలుగా అయితే 7:45 అట్లా లేపుతాను నేను. ఇంకా ఆ రోజు 7:15 కల్లా లేచారనమాట. లేచి మాట్లాడుకుంటూ ఉన్నారు. వీళ్ళు నిద్ర లేచినా సరే బయటికి రారనమాట. ఇద్దరు ఒకరు ఇప్పుడు చరణ్ లేచారు అనుకోని చైత్రని లేపేస్తాడు వాడు. చైత్ర లేపితే చరణ్ లేపిద్ది అనమాట. ఇంకా అట్లా లేచి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. బయటికి రండిరా అంటే ఇంకా బయటకు వచ్చారనమాట. బుజ్జి, నువ్వెందుకు పొద్దున్నే లేచి ఎందుకు చేస్తున్నావు? రెడీ అవ్వవా స్కూల్కి?
School project.
School ప్రాజెక్టా? ఇప్పుడు చేసేది ఇంద్రే?
ఏం ప్రాజెక్ట్?
Life cycle.
నిన్నంతా ఏం చేసి? Life cycle దేని లైఫ్ సైకిల్?
Sun life cycle.
సన్నుకు life cycle ఉండిద్దట. సన్నుకు life cycle ఏంది?
సన్ రైజ్, సన్సెట్ అయ్యాం ఏంట్రా?
ప్లాంట్కి ఉండిద్ది సీడ్ అయ్యి లైఫ్ సైకిల్.
నాకు తెలుసా, ఈ ఖాళీ అంతా ఒకటి ఉండిద్ది చంద్ర.
అవును, ఇప్పుడు ఎప్పుడు ఇవ్వాలి అది ప్రాజెక్ట్?
ఈరోజే.
మరి ఈరోజు అయితే రాత్రి ఏం చేసావు నువ్వు? నిజం చెప్పు.
డ్రాయింగే.
మరి సన్నుకు అసలు లైఫ్ సైకిల్ ఉండిద్ది ఎక్కడన్నా?
ఉండిద్ది.
చెప్పు. Bless you, bless you.
Sun grass. Sun grass.
Grass
సన్కి light ఇస్తుంది గ్రాస్కి, అది లైఫ్ సైకిల్ ఒకటి. ఇంకా నెక్స్ట్ ఏంటిది?
నీ నోటికి వచ్చినాయి చెప్పగాకు బుజ్జి.
Giraffe, zebra.
Zebra ఏందిరా?
జీబ్రా గ్రాస్ తినిద్దిగా. లయన్ గ్రాస్ తినిద్ది.
లైన్ ఆహా, ఎవరు చెప్పారా నీకు అదే?
నాకు తెలుసు అది.
నువ్వు కనిపెట్టి.
నేను ఫ్రెంచ్లో చేసుకున్నా.
ఆ?
ఫ్రెంచ్లో.
ఫ్రెంచ్లో నేర్చుకున్నావా? ఆహా.
అది ట్రూ.
చరణ్ పొద్దున్నే డ్రాయింగ్ వేసుకుంటే నేను ప్రాజెక్ట్ చేస్తున్నాను, సన్ లైఫ్ సైకిల్ అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఆ రోజు అందరం కాన్ఫ్లెక్సే తిన్నాము. ఇంకా వీళ్ళిద్దరికి పెట్టేశాను, ఇంకా నేను కూడా తినేసాను అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే ఎర్లీగా లేచారు కాబట్టి ఎర్లీగా రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి వీళ్ళు ఎర్లీగా రెడీ అయినప్పుడు ఏంటంటే టీవీ చూడాలనుకుంటారనమాట. సరే అని చెప్పి నేను రెడీ అయినాక పెడతాను అనమాట. ఒక 5 మినిట్స్ అట్లా టీవీ చూస్తున్నారు. చరణ్, వాళ్ళు మీ క్లాస్లో ఏంది, ఏం స్పెషల్?
అసెంబ్లీ.
మీ క్లాస్ అసెంబ్లీనా? ఏం చేస్తావు నువ్వేమన్నా చేస్తున్నావు దాంట్లో?
తెలీదు.
నువ్వేం చేస్తున్నావు?
చాలా సైంటిస్ట్.
నువ్వు సైంటిస్టా? సాంగ్ ఉందా ఏదన్నా?
యా.
సాంగ్ పాడతారా?
2 times.
2 times.
ఏం సాంగ్?
Okay. నువ్వు సాంగ్ ఏం సాంగ్ నీకు వచ్చా? ఇప్పుడు నోటికి వచ్చిందా? పాడు ఒకసారి.
వద్దులే, మీరు అక్కడ ఉన్నారు.
ఇంటాలు అక్క అయినది కదా పాపం.
If it's the north one, it's Arctic. If it's the south one, it's Antarctic.
ఆ రోజు మా చరణ్ వాళ్ళ స్కూల్లో అసెంబ్లీ ఉందన్నమాట. అంటే వాడి క్లాసుకి అసెంబ్లీ ఉంది. అంటే వాడు వాళ్ళ క్లాస్ మొత్తం కలిపి పర్ఫామ్ చేస్తారనమాట. ఇంకా పేరెంట్స్కి కూడా ఇన్విటేషన్ ఇచ్చారు రమ్మని చెప్పి. వీళ్ళని 8:45కి అట్లా తీసుకెళ్తాను కదా, వాళ్ళు రమ్మంది మనల్ని 9:15కి రమ్మన్నారనమాట. ఇంకా ఆ రోజు శరత్ని కూడా ఇంటికాడే ఉన్నాడనమాట. అంటే వీడిది ఎప్పుడు చూడలేదనమాట శరత్ అసెంబ్లీ అనేది. చరణ్ది ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను సరే ఉండు అంటే ఇంక ఇంటికాడే ఉన్నాడు. ఇంకా వీళ్ళని తీసుకొని నేను స్కూల్కి వెళ్తున్నాను. స్కూల్కి నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా శరత్ 9:15కి కదా, నేను 9:15కి వస్తానని చెప్పాడు. ఇంకా నేను రిసెప్షన్లో కూర్చొని ఆ బ్యాడ్జ్ ఉండేది, ఆ బ్యాడ్జ్ పెట్టుకున్నాను, స్టిక్కరు. ఇంకా అయిపోయింది. ఇది మా చరణ్ సైంటిస్ట్ అంటే బుల్లి సైంటిస్ట్, బాగా బాగా పర్ఫామ్ చేశారు. మేము ఫస్ట్ అక్కడికి వెళ్ళంగానే వాడిని అసలు గుర్తుపట్టలేదనమాట. అట్లా ఉండేటప్పటికి గుర్తుపట్టలేదనమాట. ఇంకా తర్వాత చూస్తే వాడు ముందు చెప్పాడు అనమాట సైంటిస్ట్ అని. ఇంకా అప్పుడు గుర్తుపట్టి ఇంకా అయిపోయిన తర్వాత అందరూ వాళ్ళు టీచర్స్ ఏం చెప్పారంటే పిల్లలతోటి మీరు ఫోటో తీయించుకోవాలంటే తీయించుకోండి అని చెప్పారు. ఇంకా మా బుల్లి సైంటిస్ట్తో మేము ఇద్దరం ఫోటో తీయించుకున్నాము. ఇంకా అక్కడ నుంచి లిడిల్కి వచ్చామన్నమాట, ఎగ్స్ అవి కొన్ని కావాల్సినవి తీసుకుందామని చెప్పి. అవి వైట్ లేవా, బ్రౌనే మొత్తం. వీటిల్లో ఉన్నాయి అయ్యి బ్రౌన్. 15 ఎగ్స్ ఉన్నాయి చూడు, మిక్స్డ్ ఫ్రీ రేంజ్ ఎగ్స్
అవునా?
కనిపిస్తున్నాయిగా. అన్నీ బ్రౌనే ఉన్నాయి, వైట్ లేవు. ఇక్కడ ఎగ్స్ ఇంతకుముందు లిడిల్లో కొన్ని వైట్ ఎగ్స్ కూడా కనిపించాయి అనమాట. ఫ్రీ రేంజ్ ఎగ్స్ వైట్ కూడా ఉండేవి. ఇంకా అవి ఉన్నాయేమో అని చూస్తున్నాం కానీ ఆ రోజు మొత్తం ఈ బ్రౌన్ కలర్ ఎగ్సే ఉన్నాయి, వైట్ లేవన్నమాట. ఇంకా సరే అని చెప్పి 15 mixed size free range eggs తీసుకొని వచ్చాము. ఇంకా కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అని చెప్పి పెరుగు అట్లాగా అన్నీ తీసుకొని వచ్చాము. ఇంకా ఇక్కడ శరత్ బిల్లింగ్ అది వేస్తున్నాడు. అక్కడ నుంచి పక్కనే ఇంకొక షాప్ ఉండిద్ది అనమాట, గాజీ అని చెప్పి. అక్కడ మామూలుగా ఇంతకుముందు మా వదిన వాళ్ళ ఇంట్లో హరన్నయ్య బిర్యానీ బురుటో అని చెప్పి ఒక రోల్ లాంటి దాంట్లో పెట్టి పెట్టారు కదా, ఇంకా అవి ఉన్నాయి అన్నమాట. నేను మామూలుగా యాక్చువల్గా అక్కడికి ఎందుకు వెళ్ళానంటే టమాటాస్ ఉంటాయి అక్కడ ఫ్రెష్గా బాగుంటాయి అనమాట, టమాటాస్ తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను. ఇంకా శరత్ అక్కడ అవి చూశాడనమాట. చూసి సరే తీసుకుందాం అని చెప్పి ఇంకొక ప్యాకెట్ అది తీసుకున్నాడు. తీసుకొని ఇంటికి వెళ్తున్నాం అనమాట. శరత్ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. మేము ముగ్గురం చేసేసి వెళ్ళిపోయాము. సరే నేను తినొస్తానన్నాడు, ఇంకా తినలేదంట, టైం లేదని చెప్పి ఇంకా ఇంటికి వచ్చాము. నేను ఆ రోజు సాంబార్ పెడదామని చెప్పి కందిపప్పు నానబెట్టి వెళ్ళాను అనమాట.
ఇంకా బయట నుంచి మ్యాంగో కూడా కొనుక్కొని వచ్చాం. ఒక మ్యాంగో ఇది వచ్చేసి 1 పౌండ్ పడింది, అంటే 100 రూపీస్ పడింది. ఇంకా చెర్రీస్ కొన్ని అట్లా తీసుకొని వచ్చాము. ఇంకా శరత్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా అని చెప్పి మళ్ళీ కార్న్ఫ్లేక్స్ పోసి ఇచ్చాను, తింటా ఉన్నాడు. ఇంకా సాంబార్కి ముక్కలు అవన్నీ కట్ చేశాను అనమాట. ఆల్రెడీ పప్పు అది వండేసాను అప్పటికి. ఇంకా సాంబార్ పెడుతున్నాను. ఆ రోజు నేను ఎర్లీగానే తిన్నాను కదా, ఇంకా అదిగా కార్న్ఫ్లేక్స్ తినడం వల్ల కొంచెం ఆకలి కూడా త్వరగా అయిద్దని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేద్దాము అని చెప్పి ఇంకా సాంబార్ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ బెర్రీస్ సీజన్ అనుకుంటా. అసలు చెర్రీస్ కానీ బ్లూబెర్రీస్ కానీ భలే వస్తాయి. నాకైతే చెర్రీస్ భలే ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ రోజు తీసుకొస్తాను నేను. ఆ చెర్రీస్ కూడా మనకి 1 పౌండే అనమాట. మన దగ్గర అయితే, మనకి ఇండియాలో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా చెర్రీస్ అయినా బ్లూబెర్రీస్ అయినా అట్లాగా. ఇక్కడ పండుతాయి కాబట్టి అసలు చాలా తక్కువగా వస్తాయి అన్నమాట ప్రైస్. నేను ఇంకా చెర్రీస్ బాగా భలే స్వీట్గా ఉంటున్నాయి. ఇంకా ప్రతిరోజు చెర్రీస్ బ్లూబెర్రీస్ అవి తీసుకొస్తున్నారు, పిల్లలు కూడా ఇష్టంగానే తింటున్నారు. ఇంకా సాంబార్ పెట్టేసాను, ఇంకా రైస్ కూడా వండేసాను అనమాట. ఇంకా కొన్ని అప్పడాలు అవి అదే వడియాలు ఉంటాయి కదా, ఆ వడియాలు అవి వేయించుతున్నాను అనమాట. మామూలుగా ఇంట్లో పెట్టిన వడియాలు ఉన్నాయి కానీ ఇంకా ఇవి కొన్నాయి కదా, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే ఇది అవుతాయేమో అని చెప్పి ఇంకా అవి వేయించుతూ ఉన్నాను. ఆ రోజు మా లంచ్ వచ్చేసి గోంగూర పచ్చడి, దాంట్లో ముద్దపప్పు కొంచెం తీసాను, ఊరమిరపకాయలు, సాంబారు అండ్ వడియాలు అనమాట. ఇంకా లంచ్ చేసేస్తున్నాం. శరత్ కొంచెం నాకన్నా ఫాస్ట్గా తింటాను అనమాట, తనది కంప్లీట్ అయిపోయింది. ఇంక నేను కూర్చొని నిదానంగా తింటా ఉన్నాను. ఆ రోజు శరత్ జీపీ దగ్గరికి వెళ్ళి వచ్చాను అనమాట. తనకి ఒక 1 వీక్ నుంచి కొంచెం దగ్గుగా ఉంది, తగ్గట్లేదని చెప్పి వెళ్ళొస్తే తను యాంటీబయాటిక్ రాసిందనమాట. ఇంకా అదే చెప్తున్నాడు, యాంటీబయాటిక్ రాసింది అని చెప్పి. ఇంకా నేను అన్నం తిన్నా కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంకా బజ్జీలకి పిండి కలిపాను అనమాట. యాక్చువల్గా బజ్జీలు నేను ముందు రోజు ఈవినింగ్ వేసాను, వేస్తే తిన్నాం అనమాట, బాగా వచ్చినాయి అనిపించింది. ఆ రోజు మా వదిన వాళ్ళకి ఇచ్చి పంపిద్దాం అనుకుంటే అంటే నైట్ టైం అయింది కదా అని చెప్పి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ డే సరే స్కూల్కి వెళ్తాం కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు వస్తారు మా వదిన కూడా వచ్చింది కాబట్టి ఇంకా అప్పుడు ఇద్దాంలే అని చెప్పి మళ్ళీ వాళ్ళ వాటికి కొన్ని పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళ వాటికి బజ్జీలు వేసాను. ఇది ఒకసారి ఫ్రై చేసి మళ్ళీ తీసాను అనమాట. మళ్ళీ రెండోసారి ఫ్రై చేయాలి. ఇంకా బజ్జీలు అయితే భలే వచ్చినాయి అసలు, చూడటానికి కూడా పెద్ద పెద్దగా అట్లా. మామూలుగా అవి కారం లేవన్నమాట. ఇంతకుముందు నేను తీసుకొచ్చినవి కొంచెం కారంగా అట్లా ఉన్నాయి, ఇవి అయితే చాలా బాగున్నాయి అనమాట. దాని లోపల విత్తనాలు అవి తీసేసి వేసాను, బాగున్నాయి. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వస్తున్నాను. ఆ రోజు స్కూల్లో ఏంటంటే ఇయర్ 6 వాళ్ళు ఏదో స్టాల్స్లా పెట్టారనమాట. పెట్టి కేక్స్ అవి అమ్ముతూ ఉన్నారు. వీళ్ళు పిల్లలు అక్కడ చూడంగానే కేక్ కావాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. అక్కడ చిన్న పీస్ వచ్చేసి 1 పౌండ్ పెట్టి అమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే అమ్మి ఆ మనీ స్కూల్కి ఇస్తారనమాట. ఇంకా 1 పౌండ్ పెట్టి అమ్ముతున్నారు. ఇంకా వీరిద్దరు చెరొక పీస్ కావాలన్నారనమాట. నేను అన్నాను అక్కడ ఎందుకు, మనకి లిడిల్లో అయితే సేమ్ కేక్కి నీకు 2 పౌండ్స్కి పెద్దది వచ్చింది చైత్ర, అక్కడ కొనిస్తాను రా అని చెప్పి ఇంకా లిడిల్లే తీసుకొచ్చి లిడిల్లో కేక్ అది తీసుకున్నాను అనమాట. చైత్ర అంటుందమ్మా 2 పౌండ్స్కి 2 పీసెస్ వచ్చాయి అక్కడ, ఇక్కడ చూడు ఎంత పెద్ద కేక్ వచ్చిందని చెప్పి అంటా ఉంది. ఇంక ఇంటికి వచ్చినాక పిల్లలకి కేక్ అది కట్ చేసి పెడుతున్నాను. యాక్చువల్గా నేను ఇంట్లోనే చేద్దాం అనుకున్నాను, ఫాదర్స్ డే అప్పుడు కేక్ చేద్దాం అనుకున్నానని చెప్పాను కదా, అప్పుడు చేద్దాం అనుకుంటే కుదరలేదన్నమాట. ఇంకా పిల్లలు అప్పటి నుంచి కేక్ అంటూ ఉన్నారు, సరేలే ఇది కొనుక్కొద్దాము ఈసారికి, నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దామని చెప్పి ఇంకా కేక్ అది కట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా నేను బజ్జీలు ఒక రెండు మూడు అంతే ఉంచాను అనమాట ఇంట్లో, సరే పిల్లలు వస్తే తింటారని చెప్పి. ఇంకా ఈ బజ్జీ లోపల ఉల్లిపాయని నిమ్మకాయ పిండుతున్నాను. ఆ ముందు రోజు అట్లా తింటే బాగుందన్నమాట. శరత్కి అట్లానే ఇష్టం నిమ్మకాయ అను ఉల్లిపాయ పెడితే బాగుండిద్దని. ఇంకా చైత్ర చరణాలు కూడా మేము కూడా అసలు టేస్ట్ చేస్తామన్నారని చెప్పి ఇంకొక దాని మీద ఇట్లా ఉల్లిపాయ పెట్టి నిమ్మకాయ పిండి ఒక్కొక్కరికి ఒక్కొక్క బయట కొరికిస్తున్నాను అనమాట. మళ్ళీ మొత్తం ఇచ్చేస్తే వాళ్ళు తినకపోతే వేస్ట్ అయిపోద్ది అని చెప్పి కొరికిచ్చాను. బాగుందమ్మా అని చెప్పి అన్నారనమాట. నేను ఆ రోజు ఎక్కువ ఉంచలేదు కదా పిల్లలకి, వాళ్ళు ముందు రోజు తిన్నారు ఇంకెందుకు అని చెప్పి ఉంచలేదన్నమాట. ఇంకా చెరొక బజ్జీ అట్లా తిన్నారు. శరత్కు కూడా టేస్ట్ చేపిస్తున్నాను.
ఇవన్నీ ఆర్డర్
చరణ్ హీరో క్రాఫ్,
పెట్టుకోరా,
చరణ్ ఏ హీరో క్రాఫ్ వేయించుకొని వస్తా?
చేసుకోపోయా గుండు.
గుండు కొట్టించుకొని వస్తా.
దాంట్లో అక్కడ చూడండి.
బాయ్. మా చరణ్ని క్రాఫ్ చేయించడానికి తీసుకెళ్ళాడు అనమాట. శరత్ తీసుకెళ్ళి వాడు నేను చూజ్ చేసుకుంటాను అట్లా వేయించినాను అని చెప్పి అంటున్నాడు. చూజ్ చేసేది ఏం లేదు చరణ్, సమ్మర్ క్రాఫ్ వేపిస్తానని చెప్పి ఇంక ఇట్లా మొత్తం అసలు కటింగ్ చేపించి తీసుకొచ్చాను అనమాట. నేను అసలు చూడంగానే షాక్ అయినా, ఏంది అంత తీపిచ్చావంటే సమ్మర్కి హాయిగా ఉండిద్ది, ఇదే బాగుందని చెప్పి అంటున్నాడు అనమాట. వాడు పాపం ఇంటికి వచ్చి అద్దంలో చూసుకొని ఒకటే ఏడుపు అనమాట కాసేపు, నా క్రాఫ్ బాగాలేదు, నా క్రాఫ్ బాగాలేదు అని చెప్పి. ఇంకా కాదమ్మా బాగుంది, సమ్మర్ కటింగ్ అలా ఉంది బాగుందని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా నైట్ డిన్నర్కి వీళ్ళకి అన్నమే పెట్టేశాను అనమాట. సాంబార్ ఉంది కదా, ఇంకా అన్నం తినండి అంటే చరణ్ తినేసాడు అనమాట. చైత్ర తింటుంది. చరణ్ సాంబార్ అన్నం తినేటప్పుడు వడియాలు అవి వాడికి గుర్తులేదు. ఇంకా చైత్ర సాంబార్లోకి వడియాలు అనగానే వాడు ఓపెన్ చేసుకొని ఇంకా చైత్రకి కొన్ని ఇచ్చి వాడు కూడా కొన్ని ప్లేట్లు అది పెట్టుకుంటున్నారు. మరి నేను ఎక్కువ పెట్టుకోవద్దమ్మా, నైట్ టైం కదా ఆయిల్గా ఉండిద్ది అంటే కొన్ని పెట్టుకొని వచ్చి కూర్చొని తింటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు టీవీలో అమృతం సీరియల్లో ఏదో వస్తుందన్నమాట. అది చూస్తే కొంచెం కామెడీగా ఉంటుంది, చైత్రకు కూడా ఇష్టం అనమాట అట్లా చూడటం. ఇంకా టీవీ చూస్తూ ఉన్నాము. చైత్ర వాళ్ళ నాన్న దగ్గర అట్లా పడుకొని చూస్తూ ఉంది. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.